Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం మంచి టాపిక్ ఏంటంటే మధ్య వయసు వాళ్ళకి ఇకనైనా ప్రారంభించండి, ఆలస్యం చేయకండి అనే టాపిక్ అన్నమాట. దాని మీద ఒక కథ చెప్తాను, దాంతోపాటు మంచి మాటలు కూడా చెప్తాను. ఎందుకంటే చాలామంది, ఎంతోమంది, సగం మంది, ఇంకా ఎక్కువ మంది మనకు తెలియదు అనుకోండి, నేను చూసిన వాటిలో సగం మంది మాత్రమే మోటివేట్ అయ్యి చక్కగా డబ్బు ఏదన్నా మంచి పనులు చేయడానికన్నా, డబ్బు సంపాదించగలన్నా, ఆరోగ్యంగా దేనికన్నా కృషి చేస్తున్నారు. చాలామంది అంటే సగం మంది అలా చేసి సగం మంది ఏంటి చెయ్యొచ్చులే ఏంటి తొందర అని బద్దకించి ఇంట్లో కూర్చునే వాళ్ళు చాలామంది. ఇంట్లో కాదు హాస్టల్లో ఎక్కడ దగ్గర చదువు, ఈవెన్ చదువు దగ్గర నుంచి కూడా చదవచ్చులే, ఇంక ఎగ్జామ్స్ ఆరు నెలలు ఉన్నాయి కదా, ఇప్పటి నుంచి చదివి ఏం చేస్తాం, అప్పుడు చదువుదాం అనుకుంటారు. ఏమండి సంవత్సరం సిలబస్ అని బుద్ధి లేకుండా డాక్టర్ వీళ్ళు ఉపాధ్యాయులు పెట్టరు కదా ఎవరును. సంవత్సరం చదివితేనే నువ్వు గెలుస్తావు అని చెప్పి చెప్తారు, అంటే పరీక్ష పాస్ అవుతావని. కానీ నువ్వు సంవత్సరంది ఒక నెలలో నువ్వు చదివగలంటే అంత తెలివితేట ఉన్నవాడు ఇంకేమీ ఉండవు కూడా ఎవరికి. కొంత అంతో ముందు నుంచి కొంచెం కొంచెం పునాది వేసుకుంటూ వెళ్తే అప్పుడు ఆ పరీక్షల్లోని పునాది గట్టు ఎక్కగలుగుతావు. అప్పుడు ఆ నెల చదివినా కూడా నువ్వు చదవగలవు. ముందు నుంచి పుస్తకాలే ముట్టుకో, స్కూల్కి సరిగ్గా వెళ్ళు, ఏది చేయకపోతే ఎలాగవుతుందండి. అలాగే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. అలాగే ఎవరు చేసే వృత్తిలో వాళ్ళు, ఎవరు ఉద్యోగం కానివ్వండి, ఏ పనిలో ఎవరు ఆడైనా మొగైనా, పిల్లల మధ్య వయస్కులు చిన్నవాళ్ళు అందరూ కూడాను ఎవరు చేయవలసిన పని పోస్ట్ పోన్ మనం చేయకుండా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ వెళ్తే జీవితంలోని విజయం సాధించగలం. చిన్న దాన్ని ఇప్పుడు ఎప్పటి పని అప్పుడు చేయడం గురించి ఒక కథ చెప్తానండి. ఒక శ్రీనివాస్ అని ఒకతున్నాడు, అతను ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నాడు. ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుని పొద్దున్న ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా కష్టపడి ఏదో చేసుకుంటూ ఇంటికి వస్తూ ఉంటాడు. ఏదో అంటే పెద్ద కృషి ఎక్కువ చేయకుండా చేసుకుంటున్నాడు, బాగానే చేసుకుంటూ వస్తాడు. అయితే ఓ రోజు అతని దగ్గరికి ఓ రోజు పొద్దున్నే అతని ఫ్రెండ్ దగ్గర నుంచి కాల్ వస్తుంది, ఫోన్ కాల్. అయితే ఆ ఫోన్లో అతను ఏం చెప్పాడు, నువ్వు నేను అతని ఆ ఫ్రెండ్ ఏంటంటే అతని పేరు రాముడు. ఆ రాము అని అతను ఏం చేశాడంటేను అతను ఫోటోగ్రఫీ నేర్చుకుంటున్నాడు. ఫోటోగ్రఫీ నేర్చుకున్నాడు, ఆ కోర్స్ అంతా బాగా నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత ఒక యూట్యూబ్లోని ఫోటోగ్రఫీ తోటి పెద్ద ఛానల్ పెట్టి, యూట్యూబ్ ఛానల్ పెట్టి చక్కగా నడుపుతుంటాడు. నువ్వు కూడా ఇలా చేయనాయన అంటే అంటాడు శ్రీనివాసు, ఇంకా నాకేంటి పిల్లలు స్కూలు దింపడం చదువు ఇవి వీటితోటి అయిపోతుంది, చాలేదు, ఎంత సంపాదిస్తే ఏమిటి అంటాడు. అప్పుడు అంటాడు, అది అలా కాదు, ఒక మాట చెప్పాడు ఫ్రెండ్, నువ్వు బతికే ఉన్నావు అనుకుంటే ఇప్పటి నుంచి ఈ పని మొదలెట్టు, అంతే నీకు చెప్పదలుచుకుంది, లేదంటే నీ ఇష్టం అని ఇస్తాడు. అంటే ఆ మాటలతో అతనిలో చాలా మనసుకు హత్తుకునే మాట కదా అన్న, మరి నువ్వు బతికే ఉన్నావు అంటే ఇది మొదలెట్టాను నేను, హత్తుకుంది, బాగా టచ్ అయింది మా హార్ట్కి అది. వెంటనే తను కెమెరా తీసుకున్నాడు. కెమెరా తీసుకుని ఫోటోగ్రఫీలు మొదలెట్టాడు. చక్కగా చిన్న చిన్న ఫోటోలు తీస్తూను సోషల్ మీడియాలో పెడుతూ మొదలుపెట్టాడు, పెట్టడం మొదలెట్టాడు. పెట్టేసరి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా షైన్ అవుతున్నాడు అనమాట. అతను షైన్ అవుతూ ఉంటేను అతనితో పాటు మెల్లిగా కొడుకు కూడా జాయిన్ అయ్యాడు. అతని కొడుకు కూడా, ఇద్దరు కలిసి ఆ కొడుకు సలహా అంటే ప్రతి ఆదివారం ప్రింటింగ్ ప్రెస్ ప్రతిరోజు నడిపిన ఆదివారం సెలవిచ్చుకొని చక్కగా అక్కడికి ప్రతి ఆదివారం వెళ్ళి ఫోటోగ్రఫీలు తీసుకొని ఆ ఫోటోలు ఇలా సోషల్ మీడియాలో పెడుతూ ఉంటే మంచి షైన్. ఇప్పుడు కొడుకు కూడా సపోర్ట్ చేయడం మంచి వృద్ధిలోకి వెళ్ళిపోయాడు అనమాట. దాంతోపాటు ఏంటంటే ఇన్నాళ్ళు నిరుత్సాహంగాను ఏదో గడుపుతున్నానులే జీవితం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటే కొడుకు కూడా సపోర్ట్ రావడంతో ఉత్సాహంతో ఆరోగ్యకరంగా జీవితం గడుపుతాడు. ఆరు నెలల్లోని అతను యాభైయో వందో ఫోటోలు తీశాడు. మంచి మంచి ఇదిగా చేసి ఒక ఇది మ్యాగజైన్ నడుపుతున్నాడు. మంచి ఫోటోగ్రాఫర్గా పేరు వచ్చింది, ఒక మంచి మ్యాగజైన్ నడుపుతూ ఉంటాడు. అందులో ఈ ఫోటోలు ప్రింట్ చేసినవన్నీ పెడుతూ ఉన్నో రకరకాలుగా చేస్తుంటే మిగిలిన మ్యాగజైన్ వాళ్ళు, మిగిలిన పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈయనతో సంప్రదించి ఈయనకి ఆర్డర్లు ఇవ్వడం మొదలు పెడతారు. ఇంకా ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడో అంత పేరు తెచ్చుకున్నప్పుడు పిల్లలు కూడా అనమాట, మా నాన్న నలభై ఐదో సంవత్సరంలో ఫోటోగ్రాఫర్గా ఎంత పేరు తెచ్చుకున్నాడు, అబ్బా మాకు ఎంత గర్వంగా ఉందో ఇలాంటి తండ్రితో తండ్రి కడుపున పుట్టడం అని రకరకాలుగా వాళ్ళు కూడా ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకోవడం అంటే, బయట చెప్పుకోవడం అంటే, ఇంట్లో భార్యకి కానీ ఆ తల్లికి కానీ అందరికీ చెప్పుకొని వీళ్ళు చాలా సంతోషిస్తూ ఉంటారు పిల్లలు. చూసారా, వయసుతో సంబంధం లేదు. ఎప్పుడు ఎవరికి ఏది ఏది ఎప్పుడు ఎప్పుడు ఎవరి జీవితం టర్నింగ్ పాయింట్ తిరుగుతుందో తెలియదు. కొంతమందికి నలభైలు యాభైలు వచ్చాక టర్నింగ్ తిరుగుతుంది. అలా నాకు తెలిసిన ఒక వ్యక్తికి తిరిగింది, అందుకని ఖచ్చితంగా చెప్పగలను. అలా ఆషామాషిగా తిరుగుతూ ఉండేవాడు సడన్గా మంచి, ఎందుకు తిరిగిందో ఎలా తిరిగిందో అనేది తెలీదు, తండ్రి తిట్టాడో తిరిగిందో కొడుదో తెలియదు, నాకు అవన్నీ తెలియవు. కానీ మొత్తానికి తను తిరిగి మంచి కంపెనీల్లో చేసి మంచి ఫారెన్ కూడా అమెరికా వెళ్ళి నా అనేది ఇతర దేశాలన్నీ తిరిగి ఇండియా వచ్చి సెటిల్ అయిపోయాడు అనుకోండి. ఇప్పుడు పెద్దవాడైపోయాడు, కానీ బాగా మంచి పేరు సంపాదించుకున్నాడు, డబ్బు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఏంటి వరల్డ్ టూర్, అమెరికాలో ఉన్నవాడు సంపాదించిన వాళ్ళు ఏది, ఇక్కడ ఉన్నవాళ్ళు ఏది, ఎవరైది వరల్డ్ టూర్స్ చేస్తాడు. భార్యా పిల్లల్ని తీసుకుని ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటాడు. అలాగా హెల్త్కి హెల్త్ ఉంచుకున్నాడు, వెల్త్కి వెళ్తూ సంపాదించాడు. అదేంటి నలభై ఐదేళ్ల వయసులో సంపాదించచ్చా, మనం చెయ్యగలమా, యాభై ఏళ్ళు వచ్చి మనం ఏమన్నా చేయగలమా అని చాలామంది అనుమానం పడతారు. దానికి ఎగ్జాంపుల్గా ఈ కథ చెప్పాను. నలభై ఐదేళ్లలో ఫోటోగ్రఫీ నేర్చుకోవడం అంటే ఎంత కష్టమో మీకు ఊహించండి. పట్టుదల ఉంటే మనం ఏమన్నా చెయ్యగలము. నలభై ఐదేళ్ళు కాదు అరవై ఏళ్ళు వచ్చినా కూడా మనకు వయసుతో సంబంధం లేదు. మనం చేయగలిగింది చెయ్యాలి, అంతే. చేయగలిగింది చేయాలి కదా, చెయ్యగలము అని నమ్మకం పెట్టుకొని చెయ్యాలి, గ్యారంటీ సక్సెస్ సాధిస్తాం. అతను అలా భవిష్యత్తులో ఎంతో ముందుకెళ్ళాడు, ఎంతో చక్కగాను ఈ ఫోటోగ్రఫీతోటి పిల్లలకి చక్కగా మంచి, అంటే ఇక్కడ డబ్బు ఉంటే అన్ని రకాల వస్తాయి కదా. అందులో నీ మనసుకి మంచి యావిగేషన్, ఎప్పుడు మనసు మైండ్ బిజీగా పెట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ హెల్త్ బాగుంటుంది.
సెకండ్ది, మన మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయనుకోండి, ఇంకా ఆనందం, ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. ఆ ఆనందమే మన మనసుని ఇంకా హెచ్చరిస్తూ ఉంటుంది. ఆ పేరు ప్రఖ్యాతులు వస్తున్న కొద్దీ మనకి ఇంకా కృషి ఎక్కువ చేసి ఇంకా బాగా పేరు తెచ్చుకుందామా, ఇంకా బాగా డబ్బు సంపాదించుకుందాం చేస్తూ ఉంటాం. వాటితో పాటు ఇతను ఏం చేసేవాడంటే ఎంతమందికో తన విద్య నేర్పాడు. ఆ ఫోటోగ్రఫీ విద్య ఎంతమందికో నేర్పి ఎంతమందినో పైకి తీసుకొచ్చాడు. అంతేకాకుండా అతను మొత్తం ఎంతమందికో ఎన్నో రకాల సేవలకి, సర్వీసులకి డబ్బులు దానం చేస్తూ ఎన్నో చేశారు. చూసారా, చిన్న జీవితం అంటే ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసిన వాడు ఏమీ లేకుండా ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు జీతం గడిపిన వాడు ఇప్పుడు లక్షల కోట్లకి పడగెత్తాడు. ఎందువల్ల? ఒక్క ఫ్రెండ్ అన్న అన్న మాటకి ఏమిటన్నాడు అతను, నువ్వు బతుకున్నావు అనుకుంటే చేయరా ఈ రోజు నుంచి, లేకపోతే మానేరా అంతే అనేసాడు. అతను కోపం వచ్చింది, ఎన్ని విధాలు చెప్పినా అతను వినలే కదా అనేసాడు. అబ్బా ఎంత మాట నన్ను అన్నాడా అని నేను చేస్తాను అని చెప్పి కృషి చేసి సాధించాడు. పిల్లలకు ఇక్కడ గర్వపడ్డారు, భార్య అంతకన్నా గర్వపడింది. అతను అసలు అతను హెల్తీగా, హ్యాపీగా, వెల్తీగా ఉన్నాడు. ఇదండి కథ. అంటే దీన్ని బట్టి తెలిసిందంటే నలభై, యాభై, అరవై ఇవన్నీ అనేవి సంఖ్యలు మాత్రమే. మన వయసుకి ఏమీ కాదు. మనం చేయదలుచుకుంటే ఏ వయసులోనైనా ఏమన్నా చేయగలుగుతామని అర్థం. చెయ్యలేమన్నది ఏమిటి? మన భయం మాత్రమే, మన భ్రమ మాత్రమే. చెయ్యగలము, అలా ఉంది. ముందు మన మీద మన నమ్మకం పెట్టుకుని ఏదైనా పని మొదలెడితే గ్యారంటీగా సక్సెస్ సాధించగలం. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో మంచి ఆలోచనకి. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, ఒక్క అడుగు ముందుకేస్తే దారి కనబడుతుంది. నువ్వు ఆలోచించుకుంటూ ఆ అడుగు వేయడానికి భయపడుతూ ఉన్నావు అనుకో, నీకు దారి ఉండదు, వృద్ధిలోకి వెళ్ళవు, ముందుకు అసలు వెళ్ళలేవు. ఇది వాడి మంచి ఆలోచన. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.